Welcome to our channel. శ్రీరాముని యొక్క ఆశీర్వాదంతో ఈ రాశుల వారు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. శ్రీరాముడు నిత్య ధర్మాన్ని పాటించే పురుషోత్తముడు. ఆయన జీవితం ఆదర్శప్రాయమైనది, ప్రతి ఒక్కరికి మార్గదర్శకమైనది. శ్రీరాముడు సత్యసంధుడు, న్యాయవంతుడు, ధర్మపరాయణుడు. తన తల్లిదండ్రుల మాట గౌరవిస్తూ పట్టాభిషేకాన్ని కూడా త్యజించి 14 సంవత్సరాలు అరణ్యంలో వనవాసం గడించాడు. ఆయన శాంతి, సహనం, భక్తి, వినయం వంటి గుణాలను ప్రతి ఒక్కరూ కూడా అలవర్చుకోవాలి. రాముని జీవితం ఎన్నో విలువైన పాఠాలను నేర్పుతుంది. రాజ్యానికి అధిపతిగా ఉన్న ప్రజల పట్ల కరుణతో సమానత్వం వ్యవహరించేవాడు. శబరి ఇచ్చిన పండ్లను ప్రేమతో స్వీకరించడము, హనుమంతునితో అమితమైన అనుబంధము, సీతాదేవిపై అపారమైన భక్తి, ఇవన్నీ రాముని మహోన్నత గుణాలకు చాటి చెప్పే ఉదాహరణలు. ఎంతటి కష్టాల్లోనైనా సరే ధైర్యాన్ని కోల్పోకుండా తన కర్తవ్యాన్ని నిర్వర్తించిన శ్రీరాముడు ఆదర్శప్రాయుడు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం శ్రీరాముడు కొన్ని రాశుల వారిపై ప్రత్యేకమైన అనుగ్రహాలను చూపిస్తారని నమ్మకం. ఆ రాశుల వారు రాముని ఆశీర్వాదం పొందే అదృష్టవంతులు. మరి ఆ రాశులేంటో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారు క్రమశిక్షణ, పట్టుదల కలిగి ఉంటారు. ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని పూర్తిగా సాధించే వరకు ప్రయత్నిస్తారు. ఈ రాశివారు శాంత స్వభావం కలిగి ఇతరులను ఆదరించేవారు. రాముని అనుగ్రహంతో వీరి జీవితం ఆనందంగా, ఆర్థికంగా సమృద్ధిగా ఉంటుంది. లక్ష్మీదేవి కృప కూడా వీరిపై ఎప్పుడూ ఉంటుంది. సింహరాశి వారికి సహజమైన నాయకత్వ లక్షణాలతో, ధైర్య సాహసాలతో ముందుకు సాగుతారు. వీరు ఎల్లప్పుడూ కూడా ఎంతో అద్భుతమైనటువంటి ధర్మబద్ధంగా ఉంటారు. ఎలాంటి కష్టాలైనా ఎదురైన శ్రీరాముని ఆశీస్సులు విజయాన్ని సాధిస్తారు. వీరు సమాజంలో గౌరవప్రదమైన స్థానాన్ని పొందుతారు. అదృష్టం ఎల్లప్పుడూ కూడా వీరి వెంటే ఉంటుంది. తులారాశివారు. తులారాశివారు న్యాయాన్ని, సమతను పాటించే గుణం కలిగిస్తారు. ఈ రాశివారు న్యాయ స్వరూపుడు. అయితే ఈ రాశివారు ఆయన అనుగ్రహాన్ని పొందుతారు. ఎంత కష్టమైన పని చేసినా విజయాన్ని సాధిస్తారు. జీవితం ఎన్నో అవకాశాలు ఇస్తుంది. ఆర్థికంగా స్థిరత్వ పడతారు. శాంతియుతమైన జీవితం గడపడానికి వీరికి శ్రీరామి అనుగ్రహం తోడుగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి సహజంగా ఎమోషనల్ కానీ దృఢమైన వ్యక్తిత్వం కలిగిన వారు. కుటుంబాన్ని ఎంతో ప్రేమిస్తారు. కష్టాలు సుఖాలలో మనసారా నమ్మదలుతారు. శ్రీరాముని యొక్క ఆశీస్సులతో వీరి జీవితంలో పురోగతి, శాంతి, ఆర్థిక స్థిరత్వం కలుగుతాయి. వీరు కోపానికి గురైనప్పుడు అదుపు చేసుకోవడం అవసరము. కానీ రాముని అనుగ్రహం వీరి జీవితంలో ఎంతో మేలుస్తుంది. శ్రీరాముడి కృపను పొందడానికి ధర్మబద్ధమైన మార్గంలో నడవటం అవసరము. భక్తితో రాముని నామస్మరణ చేయటము, రామాయణం పారాయణం చేయటం, మంచి ఆచారాలను అనుసరించడం మన జీవితాన్ని సంతోషంగా మారుస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.